హలో, నమస్తే. నేను రవిశేఖర్. నేను Gumchi Kavurlu by RS అని చెప్పి ఒక YouTube channel, podcast channel run చేస్తాను. Mostly literary content. నేను ఏదైనా పుస్తకం చదివాను అనుకోండి, అరే చాలా బాగుంది, నలుగురికి దీని గురించి చెప్పాలి అనిపిస్తుంది. అలాగే ఒక పుస్తకంలో ఒక కథ చదివితే అరే ఇది నలుగురికి చదివి వినిపించాలి అనిపిస్తుంది. చదివే టైము చాలామందికి ఉండకపోవచ్చు. కొంచెం విన్న తర్వాత పుస్తకం కొని చదువుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏ కారులోనో డ్రైవ్ చేస్తూ మనం పాటలు వింటాం కదా, అలాగే ఈ కథలు వినొచ్చు, ఈ నవల గురించి వినొచ్చు. ఈ ఆలోచనతో ఈ పాడ్కాస్ట్ ఛానల్లో పుస్తకాలు పరిచయం చేయడం, విశ్లేషణ అనే పెద్ద పదాలు నేను వాడను కానీ పరిచయం చేయడం, చదివి వినిపించడం, అఫ్కోర్స్ మధ్య మధ్యలో నా సొంత కవిత్వం, చిన్న చిన్న గల్పికలు ఇవి కూడా ఉంటూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మిత్రులు కూడా కలుసుకున్నప్పుడు, లైక్ మైండెడ్ పీపుల్, మా మిత్ర బృందం కలుసుకుంటున్నప్పుడు సరదాగా సాహిత్యానికి సంబంధించినవి, అలాగే సినిమా పాటలు, ముఖ్యంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సినిమా పాటలు, లిరిక్స్ చాలా మటుకు ఆయనకు సంబంధించిన పాటలు, ఆ లిరిక్స్ ఔత్సాహికులు ఈ ఇన్స్టాలోని వాటిలోని కూడా పెట్టి సరదా పడుతూ ఉంటారు. ఓకే, సో అట్లాగా మేము కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పాడుకుంటూ సరదా పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సినిమా సాహిత్యం మీద పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూలు కానీ చర్చలు కానీ సోషల్ మీడియాలో చాలా కంటెంట్. అయితే శాస్త్రి గారి సినీయేతర సాహిత్యం చాలా ఉంది. ముఖ్యంగా ఆయన కథలు రాశారు, చాలా కథలు రాశారు, అద్భుతమైన కథలు రాశారు. ఒక పుస్తకం కూడా పబ్లిష్ అయింది. అది చదివిన తర్వాత అరే దీని గురించి మనం మాట్లాడుకోవాలని చెప్పి కొంతమంది మిత్ర బృందం దీని మీద ఒకరోజు కూర్చొని మనం సరదాగా ఆయన సిరివెన్నెల గారు రాసిన ఒక పాటలోనే, అది వేరే సందర్భం అయి ఉండొచ్చు, కానీ సాగే కబుర్లతో కాలం మరిచి సరదా పడిపోదాం అనుకుంటాం కదా, అట్లా ఆయనకు సంబంధించిన ఆ సాహిత్యం గురించి మాట్లాడుకుందాం అని చెప్పి మేము కూర్చున్నప్పుడు మాకేమనిపించిందంటే, మేము మాట్లాడుకునే ఈ మాటలు, కబుర్లు, మా మిత్ర బృందమే ఇక్కడ లేరు, ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళు కూడా విని సరదా పడతారని. వాళ్ళే ఏమిటి సాహిత్యాభిమానులు, సిరివెన్నెల సాహిత్యాభిమానులు, ఇన్ జనరల్ సాహిత్యాభిమానులు, వీరు కూడా ఈ సంబంధించిన ఈ సినీయేతర సాహిత్యం, లేకపోతే ఈ పుస్తకాలకు సంబంధించిన, లేకపోతే కథలకి సంబంధించిన, సిరివెన్నెల కథలకి సంబంధించిన అంశాలు వింటారు, సరదా పడతారని. అందుకనే మనం దాన్ని ఒక వీడియో చేస్తే ఎలా ఉంటుంది. అయితే మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే చెప్పాం కదా, కాలం మరిచి అలా మాట్లాడుకోవడంలో మోర్ దాన్ 1 అవర్ అది వచ్చేసింది. అయితే మోర్ దాన్ 1 అవర్ చూడడం, ఏకధాటిగా వాచ్ చేయడానికి టైము సమయం ఉండకపోవచ్చు. అందుకనే దాన్ని ఈజీగా ఉంటుందని చెప్పి ఒక 5 పార్ట్లుగా విభజించి రిలీజ్ చేద్దాం అనిపించింది. సిరి కవుర్లు అంటే సిరివెన్నెల కబుర్లు. సో దీని గురించి ఒక ప్రోగ్రామ్ లాగా చిన్నగా రాగా ఉంటుంది. మనకుండే టెక్నాలజీ, అవైలబుల్ టెక్నాలజీతో సరదాగా చేసే కార్యక్రమం ఇది. మీకు ఇష్టపడుతుందేమో అనుకుంటున్నాను. మీరు ఇది చూడాలనుకుంటే ఈ Gumchi Kavurlu by RS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అది ఏమంటారు, ఆ బెల్ ఐకాన్ కానీ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఈ ఒక చిన్న ప్రయత్నం, ఈ ప్రయత్నం బాగుందనిపిస్తే ఈసారి ఆయన సినీయేతర పాటలు, సినిమాల్లో రాని వెర్షన్స్, లేకపోతే ఆయన సినిమాల్లోకి రాకముందు రాసిన పాటలు, సిరివెన్నెలంటే పాటలే మొదటి నుంచి, ఆ పాటలు కూడా సరదాగా దాని గురించి కబుర్లు చెప్పుకుందాం, పాడుకుందాం. ఈ ఎపిసోడ్స్ ముందర మీరు చూసి ఆనందిస్తారని చెప్పి భావిస్తూ ఒక 5 పార్ట్లుగా ఒక మొదటి ప్రయత్నంగా ఈ వీడియో రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రండి, సిరి కబుర్లతో సిరివెన్నెల సాహిత్యామృతాన్ని గ్రోలుదాం. సీతారాం శాస్త్రి గారు, ఓకే, ఈ పుస్తకం 7 కథలతో వచ్చింది. ఎన్ని కథలు రాసి ఉంటారు ఆయన అంతకుముందు?
తోటి ట్రావెల్ చేశా. మీరు అంటుంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ గుర్తొస్తుంది. అంటే అన్నయ్య పాట రాసేటప్పుడు మీరు ఇక్కడ ఉల్టా ఏం జరిగిందంటే, అన్నయ్య ఒక చోట బాలుగారికి చిన్న చిన్న రిక్వెస్ట్, చెప్పవయ్యా చెప్పు ఏం పోయింది అన్నాడు.
నాకు చాణక్య నీతి ఒక శ్లోకం గుర్తొచ్చింది.
చెప్పండి.
అత్యాసన్న వినాశయ, దగ్గరగా ఉండటం వినాశకరం. దూరాపి నఫలప్రద, దూరంగా ఉంటే పనులు జరగవు. అందుకే తత్సేవ మధ్యే భవంతి రాజా వహ్ని గురు స్త్రీయ, రాజుకి అగ్ని.
వీళ్ళకి దీనికి రిలవెంట్ చరణం పాడతాను. ఎక్కిరించు రేని సూసి ఎర్రబడ్డ ఆకాశం, ఎక్కు పెట్టి సిరిందా సూర్యుడి సూపుల బాణం, కాలి బూడిదైపోదా కమ్ముకున్న నీడ, ఊపిరితో నిలబడుతుందా సిక్కని పాపాల సీడ, చెమట బొట్టు సౌరుగా సూర్యుణ్ణి ఎలిగిద్దాం, ఎలుగు చెట్టు కొమ్మల్లో అగ్గిపూలు పూయిద్దాం, ఏకువ శక్తుల కత్తులు దూసి రేతిరి మత్తును ముక్కలు చే.
వర్తమానంలోని మానవుడు చేరుకునేదాకా తన చరిత్రని నిరంతరం దోచేస్తూ దాచేస్తూ తనని చరిత్రహీనుడిగా మిగులుస్తున్న దేవతల్ని, రాక్షసుల్ని, గొప్ప మంచి వాళ్ళని, గొప్ప చెడ్డవాళ్ళని, సామ్రాజ్య నేతల్ని నిలదీసి నా మాట ఏమిటి అని సామాన్యుడు ప్రశ్నించగలిగేదాకా వర్తమానమే మనిషికి కథావస్తు. సిరి కబుర్లు పూర్తి ఎపిసోడ్ కోసం మరొక్క వారం రోజులు ఆగాల్సి ఉంటుంది. ఇందులో మొదటి పార్ట్ వచ్చే ఆదివారం ఆగస్టు 3న విడుదల.